రైతులపై మొసలి కన్నీరు కారుస్తున్న బీఆర్ఎస్ అధికారం పోయాక బీఆర్ఎస్ వారికి రైతులు గుర్తొస్తున్నారా? చందుర్తి మండల కేంద్రంలో ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, బీఆర్ఎస్ వారు నేడు రైతుల కోసం దీక్షలు చేస్తుంది రైతులపై మొసలి కన్నీరు కారుస్తూ మాత్రమే. రైతులపై వారికి కపట ప్రేమ తప్ప మరేమీ లేదు. పది సంవత్సరాలు పరిపాలన చేసి వరివేస్తే ఉరి అన్నటువంటి కేసీఆర్ సర్కార్ గతంలో అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు పదివేల పరిహారం ఇస్తామని చెప్పి మోసం చేశారు. రైతులు ఇబ్బందులు పడితే పట్టించుకునేవారు అధికారం పోయాక రైతుల కోసం రావడంలో ఆంతర్యమేమి? మా ప్రభుత్వం అధికారంలో వచ్చాక రైతులకు మేలు కోరి అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నాం. ప్రజలు రాష్ట్రంలో మన ప్రభుత్వానికి అధికారం ఇచ్చాక గత పాలకులు రాష్ట్రాన్ని ఆరు లక్షల కోట్ల అప్పుల కుప్పగా మార్చిన ప్రజా సంక్షేమాన్ని కొనసాగిస్తూ ముందుకు పోతున్నాం. రైతు బంధు రైతుల ఖాతాల్లో జమ చేశాం. పెన్షన్లు కూడా ప్రతి నెల ఇస్తున్నాం. ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి తారీఖునే జీతాలు ఇస్తున్నాం. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో మూడో స్థానానికి పరిమితమవుతున్న బీఆర్ఎస్ పార్టీ వారు తమ ఉనికి కోసం మాట్లాడుతున్నారు. కేటీఆర్ మాట్లాడుతూ వడ్లు కొనుగోలు చేయడం లేదని అంటం వారి విచక్షణకే వదిలేస్తున్నాం. మీకు లెక్కలు కావాలంటే ట్విట్టర్లో కూడా పంపిస్తాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రాజన్న సిరిసిల్ల జిల్లా పరిధిలో మే పదిహేను వరకు ఎనిమిది వేల ఆరు వందల ముప్పై నాలుగు రిపీట్ ఎనభై ఆరు వేల మూడు వందల అరవై నాలుగు మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేస్తే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో లక్ష తొంభై వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేశాం. మీకంటే ఇప్పటి వరకు మేము లక్ష మెట్రిక్ టన్నుల ఎక్కువ కొనుగోలు చేశాం. మీలాగా మేము నిద్రపోవడం లేదు, రైతుల కోసం పనిచేస్తున్నాం. ఆనాడు రైతులకు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు వేస్తూ రైతుల్ని నిలువు దోపిడీ చేసిన మాట వాస్తవం కాదా? ఈసారి మేము ఏ విధంగా కొనుగోలు చేస్తున్నామో రైతులందరికీ తెలుసు. అది మా ప్రభుత్వానికి రైతులపై ఉన్న చిత్తశుద్ధికి నిదర్శనం. గత ఎన్నికల్లో చెప్పినట్టుగానే వచ్చే వర్షాకాలం పంటలకి రైతులకు ఐదు వందల బోనస్ ఇస్తాం. ఆగస్టు పదిహేను వరకు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్నటి రోజు అధికారులతో సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి రుణమాఫీపై సాధ్యాసాధ్యాలు ఇతర రాష్ట్రాలకు వెళ్లి పరిశీలించాలని సూచించారు. త్వరలోనే రైతుల కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. ఈ రోజు మీరు చేసే దీక్షలు చూస్తుంటే రైతులపై కళ్లబొల్లి ప్రేమ ఒలకబోస్తున్నారు. మరోవైపు బీజేపీ ఎంపీ లక్ష్మణ్ కిషన్ రెడ్డి రాష్ట్రం అధికారం సంక్షోభంలో కూరుకుపోతుందని అంటం విడ్డూరం. అసలు ఈ ఆర్థిక సంక్షోభానికి కారణం మీ బీజేపీ దోస్తు బీఆర్ఎస్ వారే కాదా? రాష్ట్రంలో నిజంగానే ఆర్థిక సంక్షోభం తలెత్తితే కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆదుకోవాల్సింది పోయి మీరు చేసే విమర్శలు బట్టి చూస్తే రాష్ట్రంపై మీకేమాత్రం ప్రేమ లేదనిపిస్తుంది. బీజేపీ బీఆర్ఎస్ వారు చేస్తున్న వాటిని ప్రజలంతా గమనించాలి. రాష్ట్రంలో ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తూ రైతన్నకిచ్చిన హామీల్ని అమలు చేసే ముందుకు పోతున్నాం. కేటీఆర్ వడ్ల కొనుగోలుపై మాట్లాడే మాటలకు వడ్ల కొనుగోలుపై గత ప్రభుత్వానికి ఇప్పటికీ తేడా స్పష్టంగా ఉంది. ఇప్పటి వరకు మీకు రాజన్న సిరిసిల్ల జిల్లా పరిధిలో వివరాలు చెప్పాం. కావాలంటే రాష్ట్ర ప్రజల వివరాలు పంపిస్తాం. మీరు ఈ జిల్లాకు గతంలో మంత్రిగా ఉండి కొనుగోలు చేసిన లెక్కలకు ఇప్పటి లెక్కలకు తేడా చూడండి. కావాలంటే అధికారులను తెప్పించుకోండి, లేదంటే పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి చూడండి. తడిచిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేస్తున్నాం. ప్రజలకు మీకంటే మెరుగైన పరిపాలన అందిస్తున్నాం. మీరు రైతులపై ఒలకబోస్తున్న కళ్లబొల్లి ప్రేమను రైతులు గమనిస్తున్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నాగం కుమార్, మండల అధ్యక్షుడు చింతపట్టి రామస్వామి, నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యం, దారం చంద్రం, చిలుక భూమేష్, అజయ్, మర్రి మల్లేశం, పోతురాజు, రవి తదితరులు పాల్గొన్నారు.
పార్టీ నేడు రైతుల కోసం దీక్షలు చేస్తున్నది అది మొసలి కన్నీరు కార్చినట్టుగానే అది రైతులపై కపట ప్రేమ తప్ప మరోటి కాదనే అంశాన్ని సందర్భంగా పది సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు వరేస్తే ఊరైనటువంటి కేసీఆర్ సర్కార్ అకాల వర్షం వల్ల రైతులు నష్టపోతే ఎకరాకు పదివేలు ఇస్తామని ఇవ్వని కేసీఆర్ సర్కార్, రైతులు ఇబ్బంది పడుతుంటే పట్టించుకొని ఈ సర్కార్ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత రైతులు గుర్తుకొస్తారనే మాటని సందర్భంగా ప్రజల ద్వారా బీఆర్ఎస్ పార్టీని ప్రశ్నిస్తూ, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు మేలు చేసేటువంటి కార్యక్రమాలను అనేకం అమలు చేస్తూ ఈ ప్రభుత్వానికి ఐదు సంవత్సరాలకు అవకాశం ఇచ్చిన తరుణంలో వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన వైనాన్ని ప్రజలకు చెబుతూనే టీఆర్ఎస్ పార్టీ వైఫల్యం ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్ల అప్పుందని ప్రజలకు చెబుతూనే ప్రజల దగ్గరికి ప్రజా సంక్షేమాన్ని చేస్తూ రైతుల సంక్షేమాన్ని చేస్తూ ముందుకు పోతూ ఏది రైతు బంధు రైతు బంధు అన్నారు. రైతు బంధు అందరికీ వేసినాం, పెన్షన్ అంటున్నారు, పెన్షన్ ఇస్తున్నాం, జీతాలను కూడా మొదటి రోజే ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తూ ముందుకు పోతున్నటువంటి రేవంత్ రెడ్డి గారి సర్కారు మొన్నటి ఎన్నికల్లో మూడో స్థానానికి పరిమితం అవుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నిన్నటి రోజు మా ముఖ్యమంత్రి గారు ఏదో మాట్లాడినని చెప్పి అనేటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి సందర్భం. కేటీఆర్ గారి మాటల్లో అసలు వడ్లే కొనుగోలు చేస్తారని చెప్పని మాట అంటున్నాడు కేటీఆర్ గారు. మీకు ఇప్పుడే ట్విట్టర్లో కూడా పంపిస్తా, గత సంవత్సరము మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మే పదిహేనో తేదీ వరకు రాజన్న సిరిసిల్ల జిల్లాలో మీరు కొన్నది ఎనభై ఆరు వేల మెట్రిక్ టన్నులు, కానీ మేము కొన్నది ఒక లక్ష తొంభై వేల మెట్రిక్ టన్నులు. అంటే మీకంటే ఒక లక్ష నాలుగు వేల మెట్రిక్ టన్నులు ఈ మే పదిహేను వరకు ఎక్కువ కొనుగోలు చేసినాం. మేము రైతుల కోసం పనిచేసినట్ట మీలాగా ఆనాటి కాలంలో నిద్రపోయినట్టు అనుకుంటుర్రా? ఆనాడు మీరు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో అధిక తూకం పేరుతో మీరు చేసినటువంటి మోసం ఇంత అంత కాదు. ఈసారి ఏ విధంగా కొనుగోలు చేస్తారో చూడాలి. ఈరోజు మేము వచ్చే వానకాల పంటకు ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పి ఇప్పటికే మా ముఖ్యమంత్రి గారు చెప్పారు.